Eighth class కవి పరిచయాల బిట్స్ని ఈరోజు క్లాస్లో చూస్తున్నాము. దాంట్లో ఫస్ట్ వన్ చూడండి, తెలుగు జానపద గేయ సాహిత్యం అనే పరిశోధనా గ్రంథం ఏ రచయితది? దీనికి సమాధానము ఆచార్య బిరుదురాజు రామరాజు. నెక్స్ట్ వన్ చూడండి, దేశీయ సంప్రదాయంలో రచనలు చేసిన మొట్టమొదటి కవి ఎవరు? దీనికి సమాధానం పాల్కూరి సోమనాథుడు. నెక్స్ట్ బిట్ చూడండి, ఈచ్ వన్ టీచ్ వన్ అనే ఉద్యమాన్ని కొనసాగించిన గొప్ప విద్యావేత్త ఎవరు? దీనికి సమాధానము ముద్దు రామకృష్ణయ్య. నెక్స్ట్ బిట్ చూడండి, బసవ పురాణము, అనుభవ సారము, బసవోదాహరణము, వృషాధిపతి శతకము, చతుర్వేద సారము, చెన్నములు సీసములు, పండితారాధ్య చరిత్ర మొదలైనవి ఎవరి రచనలు? మనకి ఎగ్జామ్లో రచనలు కూడా అడుగుతుంటారు కాబట్టి ఇది కూడా ఒకసారి చూసుకోండి. దీనికి సమాధానము పాల్కూరి సోమనాథుడు. నెక్స్ట్ వన్ చూడండి, ఆంధ్ర మహాభాగవతము, భోగిని దండకం, వీరభద్ర విజయం ఎవరి రచనలు? దీనికి సమాధానము పోతన, బొమ్మర పోతన. నెక్స్ట్ చూడండి, చిత్తమ అనే మకుటంతో పద్యాలు రాసిన కవి ఎవరు? దీనికి సమాధానం శ్రీపతి భాస్కర కవి. నెక్స్ట్ బిట్ చూడండి, దాశరథి కరుణా పయోనిధి అనే మకుటంతో పద్యాలు రాసిన కవి ఎవరు? దీనికి సమాధానం కంచర్ల గోపన్న. నెక్స్ట్ వన్ చూడండి, దుష్ట సంహార నరసింహ దురిత దుర అనే మకుటంతో పద్యాలు రాసిన కవి ఎవరు? దీనికి సమాధానం కాకుర్తం శేషప్ప కవి. నెక్స్ట్ వన్ చూడండి, వెంకటేశ్వర అనే మకుటంతో పద్యాలు రాసిన కవి ఎవరు? దీనికి సమాధానము ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు. నెక్స్ట్ వన్ చూడండి, విశ్వపాలన ధర్మ శ్రీ విశ్వకర్మ అనే మకుటంతో పద్యాలు రాసింది ఎవరు? దీనికి సమాధానం పండిత రామసింహ కవి. నెక్స్ట్ బిట్ చూడండి, ఆశు కవి అని ఏ కవిని పిలుస్తారు? దీనికి సమాధానం పండిత రామసింహ కవి. నెక్స్ట్ వన్ చూడండి, యక్షగానాలు, కీర్తనలు, గేయాలను రాసిన కవి ఎవరు? దీనికి సమాధానము వెంకటారావు పంతులు. నెక్స్ట్ వన్ చూడండి, నరహరి నృకేసరి శతకాలు, ధర్మపురి రామాయణం రచనలు చేసిన కవి ఎవరు? దీనికి సమాధానం కాకుర్తం శేషప్ప కవి. నెక్స్ట్ బిట్ చూడండి, గోదాదేవి యాదగిరి లక్ష్మీనరసింహ శతకము, గోదావరి సత్యవతి సంత్వనం, మారుతి రచనలు చేసిన కవి ఎవరు? దీనికి సమాధానం ఆసూరి మరింగంటి పురుషోత్తమాచార్యులు. నెక్స్ట్ వన్ చూడు, విద్వత్ కవి అని బిరుదు ఏ కవికి కలదు? దీనికి కూడా సమాధానము ఆసూరి మరింగంటి పురుషోత్తమాచార్యులు. నెక్స్ట్ బిట్ చూడండి, చరిత్రకెక్కని చరితార్థులు, ఆంధ్రయోగులు, మరుగున పడిన మాణిక్యాలు, ఉర్దూ తెలుగు నిఘంటువు తెలుగు జానపద రామాయణం, తెలంగాణ పల్లె పాటలు, తెలంగాణ పిల్ల పాటలు మొదలైన రచనలు చేసిన కవి ఎవరు? దీనికి సమాధానము ఆచార్య బిరుదురాజు రామరాజు. నెక్స్ట్ బిట్ చూడండి, నా ప్రథమ విదేశీ యాత్ర ఎవరి రచన? దీనికి సమాధానం ముద్దు రామకృష్ణయ్య. నెక్స్ట్ బిట్ చూడండి, మన దేశపు విద్యారంగంలో ఎన్నో సంస్కరణలు తెచ్చిన విద్యావేత్త ఎవరు? దీనికి సమాధానం ముద్దు రామకృష్ణయ్య. నెక్స్ట్ వన్ చూడండి, వాగానుశాసుడు అనే బిరుదు పొందిన కవి ఎవరు? దీనికి సమాధానం నన్నయ్య. నన్నయ్య రాజమహేంద్రవరాన్ని రాజధానిగా పాలించిన రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థాన కవి. లాస్ట్ వన్ చూడండి, నన్నయ్య అరణ్య పర్వంలోని నాలుగవ ఆశ్వాసంలోని ఏ పద్యం వరకు తెలుగులోకి అనువదించాడు? దీనికి సమాధానం శారదా రాత్రులు. అంటే వ్యాసుడు మహాభారతాన్ని సంస్కృతంలో రాశాడు. నన్నయ్య మహాభారతంలోని పద్దెనిమిది పర్వాల లోపల ఆది సభా పర్వాలను, అదేవిధంగా అరణ్య పర్వం లోపల సగం మాత్రమే రచించాడని మనకు తెలుసు కదా. అది ఎక్కడ వరకు నాలుగో ఆశ్వాసం అంటే శారదా రాత్రుల వరకు అనువదించడం జరిగిందనమాట. ఇతను ఆంధ్ర శబ్ద చింతామణి అనే తెలుగు వ్యాకరణ గ్రంథాన్ని కూడా సంస్కృతంలో రాయడం జరిగింది. తన కవిత్వంలో ప్రసన్న కథ, కవితార్థ యుక్తి, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిషిధం అనేటివి ఈయన యొక్క కవిత లక్షణాలుగా గుర్తుంచుకోవాలి. ఇది నన్నయ్య గురించి. నెక్స్ట్ చూడండి, శతక మధురిమలు శతకము అది రచించిన కవి పేరు చూడండి. నారాయణ శతకం బొమ్మరపోతన, చిత్తా శతకం శ్రీపతి భాస్కర కవి, భాస్కర శతకం ఆరద వెంకయ్య, దాశరథి శతకం కంచర్ల గోపన, నరసింహ శతకం కాకృతం శేషప్ప, విశ్వకర్మ శతకం పండిత రామసింహ కవి, శ్రీ వెంకటేశ్వర శతకం ఆసూరి మరుమగంటి పురుషోత్తమాచార్యులు, శ్రీ భగవా రామాంజనేయ శతకము వెంకట్రావు పంతులు. ఇవి శతకాలకు సంబంధించి. ఈ రోజు క్లాస్లో eighth class ఫస్ట్ లెసన్ నుంచి సిక్స్త్ లెసన్ వరకు కవి పరిచయాల బిట్స్ను చూసుకున్నాము. నెక్స్ట్ క్లాస్లో సెవెంత్ లెసన్ నుంచి ట్వెల్త్ లెసన్ వరకు కవి పరిచయాల గురించి చూసుకుందాము. మీ కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.